హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మన వీడియోస్ ని స్కిప్ చేయకుండా చూడండి. మీరిచ్చే లైక్ కానీ కామెంట్స్ కానీ మాకు చాలా విలువైనవి. తాళపత్రానిధిలోని సత్యాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏడ్చే మగాడిని నవ్వే ఆడదాన్ని నమ్మకూడదంటారు. ఎందుకని? పురుషుడు బలవంతుడు. సమాజంలో తిరగడం వలన అనేక మందితో పరిచయాల వల్ల ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా చలించని మనస్తత్వము భగవంతుడిచ్చాడు. పైగా ధైర్యం చెప్పాల్సినవాడు, భార్య వద్ద చుట్టూ వారి దగ్గర ధీరోదాత్తంగా ఉండాల్సినవాడు. అలాంటివాడు ఏడ్చేడంటే నమ్మరాదు. అలాంటివారు మోసకారి అయి ఉంటాడు. స్వార్థంతో ఏదో ఎత్తు వేస్తున్నాడని భావించవచ్చు, లేదా అసమర్థుడైనా అయి ఉండాలి. అదే స్త్రీ సున్నిత మనస్తత్వం కలిగి ఉంటుంది. చిన్న బాధకే సమస్యకే తలక్రిందులవుతుంది, అలజడి చెందుతుంది. ఎంత ఆనందనైనా బాధనైనా చిరునవ్వుతో తెలియజేసి పదిలంగా గుండెలో దాచుకుంటుంది. ఆ సృష్టి ధర్మాన్ని వదిలేసి అతిగా నవ్వుతూ మాట్లాడుతుందంటే సరైనది కాదని అర్థం. ఆడది మాటిమాటికి కారణం లేకుండా నవ్వుతూ ఉంటే ఆ ఇంటి మగాడి పరువు నవ్వుల పాలే.